Hyderabad సిటీలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఎలక్ట్రికల్ కార్ల రేసింగ్ పోటీ జరిగింది. దీన్ని ఈ కార్ రేసింగ్ కాంపిటీషన్ అంటున్నాం. ఈ పోటీ రెండు వేల ఇరవై మూడులో జరిగిన తర్వాత మరొక మూడు దఫాలు కూడా జరపాలనుకున్నారు. ఈ లోపుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్ల రేస్ పోటీలో కొంత అవినీతి అక్రమాలు జరిగాయని భావించి దాని మీద యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీకి ఈ కేసును అప్పచెప్పింది. ఏసీబీ ప్రధానమైన ఏ వన్గా ఉన్నటువంటి కేటీఆర్ని రెండుసార్లు విచారణకు పిలిచింది. ముఖ్య ప్రిన్సిపల్ మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ని, హెచ్ఎండిఏ అధికారిగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని విచారణ జరిపింది. ఈ విచారణ అనంతరం ఇటీవలే దాని నివేదికను గవర్నమెంట్కి అప్పచెప్పింది. మరి ఈ కార్ల రేస్ కారణంగా ఏం అక్రమం జరిగింది, ఏం రకమైన స్కామ్ జరిగింది? ఇక్కడ ఏసీబీ చెప్తున్న దాని ప్రకారం క్విడ్ ప్రోకో జరిగింది. ఏదైతే ఆ కార్ల రేస్ కోసం స్పాన్సర్గా ఉన్నటువంటి కంపెనీకి కేటీఆర్కి మధ్యలో ఉన్నటువంటి బంధం ఆ రకంగా ఆ కంపెనీ నష్టాల్లో పోతుంది కాబట్టి దాన్ని కాపాడడం కోసం ఈయన రంగంలో దిగాడు. దాని నుంచి వీళ్ళు లబ్ధి పొందారు. ఎలక్ట్రల్ బాండ్స్ దాదాపు నలభై రెండు కోట్లు తీసుకున్నారు. ఈ రకమైనటువంటి క్విడ్ ప్రోకో జరిగిందని చెప్పి ఏసీబీ దాంట్లో అభియోగం మోపినట్టుగా ఇప్పుడు మనకు అన్ని పత్రికల్లో వార్తలు కనిపిస్తున్నాయి. దీని దీని పూర్వపరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై రెండులోనే లండన్కి సంబంధించిన ఎఫ్ఈఓ అనే కంపెనీకి, ఈ కా ఎలక్ట్రికల్ కార్ల రేసులు నడిపే కంపెనీకి, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ శాఖకి, అదే రకంగా స్పాన్సర్ కంపెనీగా మూడో కంపెనీ మన గ్రీన్ కో కంపెనీకి సంబంధించిన ఏఎస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీ, ఈ ముగ్గురు మధ్య ఒక త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. అందులో మన ప్రభుత్వం తరఫున అక్కడ రోడ్లు వేయడం, ఇతర సదుపాయాలు కల్పించడం వీళ్ళ బాధ్యత. మొత్తం ఈ కార్ల రేస్ జరగడానికి స్పాన్సరర్గా అయ్యే ఖర్చు మొత్తాన్ని భరిస్తానని చెప్పి ఏఎస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీ, ప్రైవేట్ కంపెనీ ఆ ఒప్పందంలో ఉంది. ఇక కార్లు వాటికి రేసు, ఆ నిర్వహణ వాళ్ళకి సంబంధించినవన్నీ ఆ ఎఫ్ఈఓ కంపెనీ చూసుకుంటుంది. ఇక్కడ మొదటి దఫా పూర్తయిన తర్వాత రెండో దఫా నిర్వహణకు వచ్చేసరికి ఏఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ఈ పోటీల నుంచి, ఈ ఒప్పందంలోంచి బయటకు వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయారు అని అంటే, నాకు మొదటి దఫా జరిగిన దాంట్లో నూట అరవై నాలుగు కోట్ల నష్టం వచ్చిందని చెప్పి వాళ్ళు ఎఫ్ఈఓతో ఉన్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకుని బయటకు వెళ్ళిపోయారు. మరి ఆ రకంగా వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయినావు, నువ్వు వెళ్ళిపోయినందుకు దాని మీద ఏం చర్యలు తీసుకుంటాం, లేదా వెళ్ళిపోయింది కాబట్టి ఏం చేయాలనేది ప్రభుత్వం చూడాలి. కానీ ప్రభుత్వం ఏం చేసింది, నష్టం వచ్చిందని తప్పుకున్న ఏఎస్ నెక్స్ట్ జెన్ ప్లేస్లోకి మేము స్పాన్సర్ చేస్తాం అని ప్రభుత్వం తరఫునే స్పాన్సర్ చేయడానికి సిద్ధమైంది. ఆ రకంగా కేటీఆర్ మున్సిపల్ శాఖకు చెప్పి హెచ్ఎండిఏ ద్వారా రెండో దఫా నిర్వహణకు అవసరమైన డబ్బుల్లో ఒక నలభై మూడు కోట్లని డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయించాడు. ఓవరాల్గా చెప్పి ఆ రకంగా ట్రాన్స్ఫర్ చేయించాడు. నిబంధనల ఉల్లంఘన జరిగింది. ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు జరిగింది. ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని ఎనిమిది కోట్ల రూపాయలు IT వాళ్ళు జరిమానా విధించారు ఆ డబ్బుల మీద. ఇవన్నీ దాంట్లో జరిగినాయని ఇప్పుడు ఏసీబీ చెప్తున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇక్కడ ఏస్ నెక్స్ట్ జెన్ అనే ప్రైవేట్ కంపెనీ తప్పుకుంటే ఎందుకు కేటీఆర్ దాంట్లోకి ప్రభుత్వాన్ని స్పాన్సర్లోకి దించాడు అంటే, ఇది మేము ఈ కార్ల రేస్ నిర్వహించడం కారణంగా హైదరాబాద్కి ఇమేజ్ పెరిగింది, మనకు చాలా ఉపయోగం జరిగింది, కాబట్టి ఇది చాలా అవసరం అని చెప్పి కేటీఆర్ చెప్తున్నాను. కానీ దీని మీద కేసు పెట్టినా నేను ఫేస్ చేస్తా, ఇది ఒక లొట్ట పీస్ కేసు, దీని మీద అవసరం జైలు కూర్చోవడం కూడా నేను సిద్ధం అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఎవరైతే మేము నష్టపోయామని ఒక కంపెనీ స్పాన్సర్ కంపెనీ తప్పుకున్నప్పుడు ప్రభుత్వం వెళ్ళి ఆ నష్టంలోకి ఎందుకు దిగబడింది? రెండోది, ఒక్కొక్క దఫా నిర్వహణకి నూట యాభై కోట్ల పైగా ఖర్చు అవుతున్నప్పుడు ఆ మొత్తం రాబోయే మూడు దఫాలు కూడా నిర్వహిస్తే ఏస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీకి ఆరు వందల కోట్ల రూపాయల నష్టం వస్తుందని వాళ్ళు అంచనా వేసుకుని దాంట్లో తప్పుకున్నారు. ఆ డబ్బుని మేం చెల్లిస్తాం, మేం స్పాన్సర్ చేస్తాం ప్రభుత్వ డబ్బులతోటి ఈ కార్ల రేసు నిర్వహించాల్సిన అవసరం ఏముంది? కార్ల రేసు ఈ కా ఈ కార్ల రేస్ అనేది ఇది సంపన్నులు ఆడుకునే ఆట. సంపన్నులు వచ్చి ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి, ఆ దేశాల్లో జరుగుతుంటాయి. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో నడిబొడ్డున హుస్సేన్ సాగర్ చుట్టూ, సెక్రటేరియట్ చుట్టూ ఈ కార్లన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ దించితే హైదరాబాద్లో వారం పది రోజుల పాటు విపరీతమైన ట్రాఫిక్ జామ్. సామాన్యుడు ఆ టైంలో ఆ టైంలో నరకాన్ని చూశారు. కనీసం సిటీ బయట కూడా పెట్టుకోలేదు, సిటీ నడిబొడ్డున పెట్టి ఈ వ్యవహారం అంతా తతంగం ఓ పెద్ద సినిమా చూపించినట్టు జనానికి చూపించారు. దీనివల్ల హైదరాబాద్ కొరిగింది ఏం లేదు, జనానికి నష్టమే జరిగింది. కానీ ఇప్పుడు ఆ కార్ల రేసు మేము గొప్పలు సాధించామని చెప్పుకుంటున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ డబ్బులు తీసుకుపోయి ఈ సంబంధం లేని హెచ్ఎండిఏని తీసుకుపోయి దాంట్లోకి దించి ముందు యాభై నాలుగు కోట్లు చెల్లించారు, మిగతా ఆరు వందల కోట్లు కూడా చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడేది. మేము వచ్చిన తర్వాత ఆ నష్టాన్ని జరగకుండా మేము కాపాడామని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకని ఈ కార్ల రేస్ కంపెనీకి సంబంధించిన ఒక ఫేస్ ఇది. రెండో ఫేస్ ఏంది, ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ప్లేస్లో వీళ్ళు ఎందుకు వెళ్ళారు అన్నప్పుడు ఆ ఏస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీ గ్రీన్ కోకి సంబంధించిన సిస్టర్ కంపెనీ. ఆ గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఈ ఒప్పందం జరగడానికి ముందే టీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా నలభై రెండు కోట్లు ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చారు. ఆ డబ్బులు ఇవ్వడం వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆర్థిక బంధాన్ని మనకు తెలియజెప్తుంది. ఈ ఆర్థిక బంధమే ఈ ఒప్పందంలో దిగడానికి తోడ్పడింది. ఒప్పందం నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోతుంటే వాళ్ళు కాపాడడం కోసం గవర్నమెంట్ డబ్బులు పెట్టడానికి కూడా సిద్ధపడింది అనేది ఇందులో కనపడుతున్నటువంటి అంశం. ఇది హైదరాబాద్ జనానికి ఉపయోగం లేదు, తెలంగాణకి ఉపయోగం జరుగుతున్న పరిస్థితి లేదు. ఇటువంటి దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ ధనాన్ని తీసుకు తీసుకుపోయి దాంట్లో పెట్టి ఈ రకమైనటువంటి ఈ ఆటలేంటి, ఈ గేమ్ ఏంటి, ఇంత డబ్బును ఎందుకు దాంట్లో ఖర్చు పెట్టాలి, ఇందులో మళ్ళీ అన్ని ఉల్లంఘనలు, అన్ని రకాల అక్రమాలు, అంటే ధైర్యం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మమ్మల్ని ఎవడు అడుగుతాడు, మేము ఏం చేసినా గొప్పే, ఈ రకమైన బరితెగింపు మాటలు, బరితెగింపు వ్యవహారాలు ఇందులో కనపడుతున్నట్టు కనపడుతుంది. అందుకని ఖచ్చితంగా ఇందులో ఆ ప్రైవేట్ కంపెనీకి, కార్పొరేట్ కంపెనీకి ఈ ఇక్కడున్న రాజకీయ పార్టీకి ఉన్న బంధుత్వం ఏంటి, ఈ ఆర్థిక బంధం ఏంటి, వాళ్ళ కోసం వీళ్ళు ఈ రకంగా ప్రభుత్వ ధనాన్ని వెచ్చించడం ఏంటి, ఇందులో ఏం జరిగింది? క్విడ్ ప్రోకు జరిగి ఉంటే ఆ క్విడ్ ప్రోకోను తేల్చాలి. నేరం జరిగినట్టుగా ఇప్పుడు ఏసీబీ చెప్తుందని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. రేపు లీగల్ కాంప్లికేషన్లు ఏం జరుగుతాయో చూద్దాం. కానీ ఇట్లాంటివన్నీ కూడా బట్టబయలు కావాల్సిందే, అక్రమాలు నిగ్గు తేల్చాల్సిందే. అవినీతి జరుగుంటే అవినీతికి పాల్పడ్డా అది పొలిటీషియన్స్ అయినా అధికారులైనా ఎవరైనా అందరు సమానమే అనే పరిస్థితి ఉండాలి. లేదా ప్రజాధనాన్ని ఇష్టారాజ్యంగా వాడేస్తాం, ఎవరికి ఎదురు బెదురు లేకుండా మేము వ్యవహరిస్తాం అనుకునే నాయకులకి తగిన పద్ధతిలో ప్రభుత్వాలు, సంస్థలు వ్యవహరించాల్సిందే. ప్రజలు కూడా ఆ రకంగా దాని పట్ల ఇట్లాంటి అవినీతి ఈ రకమైన పద్ధతిలో వ్యవహారం జరిగితే క్షమించాల్సినటువంటి అవసరం లేదు. దాంట్లో నిజంగా ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.